అందరూ ఈ సౌండ్ మా యూత్ చాలా పవర్ఫుల్ అన్న మా వాళ్ళు ఇంకా కొద్దిసేపట్లో స్టార్ట్ చేస్తారు అండ్ కేతిరెడ్డి అన్న అన్నగారిని తమ విలువైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాము గుడ్ ఈవినింగ్ ఇంకో గంట అయితే మీకే బాగుంటాను వీకెండ్ కదా సో ఇక్కడికి చేసినటువంటి వైఎస్ఆర్సిపి యూకే ఎన్ఆర్ఐస్కి ఇది ఆర్గనైజ్ చేసినటువంటి టీమ్ మెంబర్స్కి ఆనంద్ ప్రదీప్ గోగుల్ అండ్ ద రెస్ట్ ఆఫ్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ మచ్ ఎందుకంటే నేను ఒక పదిహేను రోజులుగా తిరుగుతున్నా యూరోపో అంతా తిరుగుతున్నాను ప్రతి చోట కూడా మూడు రోజుల తర్వాత పోస్ట్ చేసుకుంటూ వస్తాను మా కో బ్రదర్ ఇక్కడ ఉంటే ఇట్లా వస్తున్నాను రోజు అని చెప్పా ఆయన ప్రదీప్కి చెప్పాడు లేకుంటే నేను ఇక్కడ ఇరుక్కునేవాని కాదన్నమాట మొదటి నుంచి కూడా ఒక టూ డేస్లోంచి అట్లా స్కిప్ అవుతా నేను అక్కడ పోస్ట్ పెట్టిన తర్వాత ఆ కంట్రీ వాళ్ళన్నా కలుస్తాము ఇది ఏంటంటే లేదు దాటేసినాను మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు చూస్తాంలే అని చెప్పేసి సార్ వాట్ ఎవర్ మేబీ ఒక గుడ్ అకేషన్ అండ్ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఒక మేజర్ ఇష్యూ మీద ఇక్కడున్న ప్రజలకు ఇక్కడున్న ఎన్ఆర్ఐస్కి ఈ ప్లాట్ఫామ్ ద్వారా అడ్రస్ చేసిన ఆపర్చునిటీస్ మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఇంకా ఇంకో ఇంకో వర్షంలో చెప్పాలనుకుంటే మనం ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం మన బదులు ఇంటర్మీడియట్లో తర్వాత ఎంసెట్ ఎగ్జామ్ రాసి తర్వాత ఇంజనీరింగ్ మనతో మన కోసం చదివి మన ఇంటర్వ్యూలు మన వైవాలు చదివి వీసా కోసం అతను లైన్లో నిలబడి మనల్ని ఇక్కడ తీసుకొని వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పు ఎందుకంటే ఆయన చెప్తూ ఉంటాడు అంటాడు సత్యనాథలే నా వాళ్ళే మీరందరూ అని మనకు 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 ఫీజులు కట్టినవాడు ఎక్కడ పోయినాడో తెలియదు మనం చదువు చెప్పిన వాళ్ళు ఎక్కడ పోయినాడు తెలియదు మన ఇంటర్వ్యూ చేసిన వాడు ఎక్కడ పోయినాడు తెలియదు ఇతను వచ్చి నేనే చేసినాను అంటూ సరే దరిద్రం భరిస్తాను నిర్ణయాలు భరిస్తామో అది కూడా చూడాల్సి వస్తుంది సో ఓవరాల్గా కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత హెల్త్ ఎడ్యుకేషన్ ఈ రెండూ కూడా ఎక్కడైనా చూసుకుంటే మనం ముఖ్యంగా మన భారతదేశంలో ఇట్స్ అ కార్పొరేట్ శాసించే శక్తులు మెడికల్ ఫీల్డ్లో కావచ్చు అదేవిధంగా ఎడ్యుకేషన్ ఫీల్డ్లో కావచ్చు నేను దట్స్ రీజన్ మా ధర్మవరంలో ఈ చైనా కాలేజీలన్నీ తీసేసిన చైనా కాలేజీలు అంటే చైనా చైతన్య నారాయణ కాలేజీ నేనైతే ఇట్లా అంటేనే రాత్రిపూట కాకుండా పూట తిరుగుతా అంటే ఒక పెద్ద అపార్ట్మెంటు రెండు వేల మంది పిల్లలు కేవలం నాలుగే బాత్రూములతో బాగా కనపడింది అన్నమాట వెళ్ళి అడిగా ఏంది స్కూల్కి ఏంది పర్మిషన్స్ అంటే కాలేజ్కి కేవలం ఇరవై ఎనిమిది కాలేజీలు ఒకటే ప్లే గ్రౌండ్ చూపించుకొని పర్మిషన్ ఇచ్చారు సో వాళ్ళ కోవిడ్ టైంలో నేను ఒక ఇది ఇచ్చి టైం ఇచ్చి యూ హ్యావ్ టు వన్ ఇయర్ లోపల రెక్టిఫై చేసుకోండి అదర్వైజ్ మీరు తీసేయాల్సి వస్తుందని యాజ్ యూజువల్గా రెక్టిఫై చేసుకోవాలి కదా వాళ్ళ గ్రౌండ్ ఉండి అవన్నీ దొరకవు కాబట్టి వన్ ఇయర్ తర్వాత ఇప్పటికీ లేవు మా ధర్మవరంలో సో ఆ పద్ధతిలో ఐఎమ్ అగ్నైజ్ టు దిస్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ మెడికల్ కానీ ఈ రెండు సర్వీసెస్ ప్రైవేటైజేషన్కి చేస్తే ఏ విధంగా ప్రజల్ని పీక్గదితారు అనేది మనం అందరం చూస్తున్నాం సో అదే పద్ధతిలో మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ రెండు ఇన్స్టిట్యూట్స్ని నాడు నేడు అనే ఒక కాన్సెప్ట్ తీసుకుని వచ్చి నవ్ ఐ విల్ డిస్కస్ ఓన్లీ అబౌట్ ది మెడికల్ సిస్టమ్ మనం తీసుకున్న రిఫార్మ్స్ ఎలాంటివి అని చెప్పేసి దాని తర్వాత మీరు ఏదైనా ఉంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్లో చెప్తాను ఇంక్ దట్ ఇంక్లూడ్స్ రష్యా చమురు ఒప్పందాలైనా సరే నాకు ఇబ్బంది ఏం లేదు సో ఆ విధంగా ఒక నాడు నేడు అనే కార్యక్రమం తీసుకున్నాడు సో నేను బిఫోర్ కమింగ్ టు ద మెడికల్ కాలేజెస్ వాట్ ఎగ్జాక్ట్లీ హ్యాపెనింగ్ ఇన్ గ్రౌండ్ లెవెల్ అనేది చెప్తాం ఒక్కొక్క గ్రామంలో సచివాలయ వ్యవస్థ తీసుకొని వచ్చిన తర్వాత అక్కడున్న పాపులేషన్ సెన్సెస్ని బట్టి దీనిలను బట్టి ఆ గ్రామంలోనే ఒక చిన్న హాస్పిటల్ అర్బన్ హెల్త్ సెంటర్స్ అని పెట్టారు సారీ అర్బన్ హెల్త్ సెంటర్స్ టౌన్లో పెట్టారు దట్ హెల్త్ క్లినిక్స్ అని పెట్టారు విలేజ్ హెల్త్ క్లినిక్స్ అక్కడ ఒక డాక్టరు ఒక హెడ్ నర్సు ఇద్దరు సిస్టర్స్ ఉంటారు సో ఎందుకు అంటే అక్కడున్న ఆ పాపులేషన్ పెట్టుకొని వాళ్ళందరూ అక్కడికి రావాలి అక్కడే ట్రీట్మెంట్ తీసుకోవాలి వాళ్ళకక్కడ సరివైన ట్రీట్మెంట్ మెడిసిన్ అంతా ఫ్రీగా ఇస్తూ సరివైన ట్రీట్మెంట్ లేకపోతే లోకల్ పిహెచ్సికి వెళ్ళాలి ఆ పిహెచ్సిస్ కూడా మన ఏపీలో మండలానికి ఒక పిహెచ్సి కంపల్సరీగా ఉండాలి ఎవరి మండలంలో ఒక పిహెచ్సి ఉండాలి అనే ఉద్దేశంతో దగ్గర దగ్గర నూట డెబ్బై ఏడు పిహెచ్సిస్ గతంలో లేని చోట ఆ పిహెచ్సిస్ ఇవ్వడం జరిగింది ఇచ్చిన తర్వాత ఈ హాస్పిటలైజేషన్ అన్నీ కూడా మళ్ళీ అప్గ్రేడేషన్ ఆఫ్ ది హాస్పిటల్స్ కూడా చేయడం జరిగింది అంటే అక్కడ ఉన్న స్ట్రెంగ్త్ని బట్టి ఇవన్నీ కూడా మామూలుగా గతంలో అప్గ్రేడేషన్ అంటే ఏదో ఒక జీవో వచ్చేది హెచ్ఆర్లలో పది మంది డాక్టర్లు ఉండాలా ఇంతమంది నర్సులు ఉండాలా ఇంతమంది స్టాఫ్ ప్యాటర్న్ అని చెప్పేసి ఒక హెచ్ఆర్ ప్యాటర్న్ ఇచ్చేవారు కానీ ఇంప్లిమెంటేషన్ అయ్యేది కాదు ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైన్ ఏపీలో వీళ్ళందరూ చెప్తుంటారు ఉద్యోగాలు ఇవ్వలేదు యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు కేవలం మెడికల్ ఫీల్డ్లోనే మనం ఇవ్వడం కాదు యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు దీనిలో ఎవరి రికమెండేషన్ కూడా అవసరం లేకుండా చాలామంది నర్సు ఉద్యోగాలకు మా దగ్గరకు వచ్చేవాళ్ళు మామూలుగా అనుకో పోయిన గవర్నమెంట్లో ఒక ఎమ్మెల్యే దగ్గరికి వచ్చినారు అంటే చట్టపరంగా ఏ పని కాకపోతే ఇనెలిజిబుల్ అయితే మన దగ్గరికి వచ్చేది మన నోటితో అనిపించుకోవాలని అంతకంటే వేరేది ఏంది లేదనమాట ఎందుకంటే ఆడ ఒకేలా ఉంటే గానీ ఆటోమేటిక్గా సెలెక్ట్ అవుతుంది మాత్రం మాకేం పని ఏం పని లేదు అప్పుడు అనమాట అంటే ఉంటే వాలంటీర్ చేసేవాడు లేదంటే సచివాలయం చేసేవాడు ఆ రెండు చోట్ల ఇనెలిజిబుల్ అయితేనే మన దగ్గరికి వచ్చి అడిగేవాడు మేము కూడా ఏం చేయలేమని చెప్పేవాడు సో ఈ నర్సులు ఇవన్నీ కూడా సెలెక్షన్ కూడా ఓన్లీ రిజర్వేషన్స్ అండ్ మార్క్స్ తగ్గట్టుగానే తీసుకున్నారు మీరు ఎక్కడైనా కానీ సచివాలయం ఇంతమందిని వన్ పాయింట్ త్రీ మెంబర్స్ని వన్ పాయింట్ త్రీ ల్యాక్ మెంబర్స్ని సచివాలయంలో చేసిన ఎక్కడ ఒక రికమెండేషన్ వెళ్ళలేదు ఎక్కడే ఒకటి ఇది అని ఇప్పుడు మన రాసిన డిఎస్సిలో నాలుగు సార్లు పేపర్లు పేపర్ కూడా ఇవ్వకోకుండా డిఎస్సిది ఏదో జరిగిందని చెప్పి చూస్తుంది సో యాభై ఎనిమిది వేల మందిని చేసినారు డాక్టర్స్ ఎవరైనా సరే వాకిన్ చేసేస్తే ఉద్యోగాలు ఇచ్చే ఆ టైంలో ఆ విధంగా తీసుకొని రావడం జరిగింది అది హాస్పిటల్ అప్గ్రేడేషన్ నా దాంట్లో కూడా మా బేసిక్గా నేను విజిట్స్ పోయినప్పుడు కూడా హాస్పిటల్ విజిట్స్ పోయినప్పుడు అక్కడ చిన్నపిల్లలు వీళ్ళు దీని తర్వాత ఇబ్బందిగా ఉంటుందని నేను ఒక హాస్పిటల్ తీసుకొని వచ్చి కట్టించాను మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ ఒకటి తీసుకొని వచ్చి ఫిఫ్టీ బెడ్డ కట్టించాను ఈరోజు పాపం అది నేను కట్టించానని నా ఇవన్నీ ఉన్నాయని చెప్పి దాన్ని ఏదో డయాలసిస్ సెంటర్ చేసినారు అనుకోండి పాదాని లేక పెట్టేసినారు సో ఆ విధంగా ఇది అదే విధంగా అర్బన్ ఏరియాస్లో అర్బన్ ఏరియాస్లో గతంలో అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉండే మీరు ఎప్పుడు పోయి ఉండర్లే ఎప్పుడు ఉంటారు దానిలోకి అంతా అంత బెంగళూరు హైదరాబాద్ కావచ్చునా సో అర్బన్ హెల్త్ సెంటర్స్ అని అండి గతంలో నా కాన్షియన్సీలో కేవలం మూడు మాత్రమే ఉంటే త్రీ ప్లస్ త్రీ కొత్తగా మూడు తీసుకొని రావడం జరిగింది అంటే ఎవరీ థర్టీ థౌజండ్ పాపులేషన్కి ఖచ్చితంగా ఒక హాస్పిటల్ ఉండాలి అర్బన్ హెల్త్ సెంటర్స్ అంటే సిహెచ్సిస్ కాకుండా సిహెచ్స్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ అది కాకుండా మీ ఏరియాలోనే ఉండాలని కావాలంటే మీరు మీ టౌన్లో పోయి అడగండి కొత్తగా ఏమైనా హాస్పిటల్స్ ఈ విధంగా అర్బన్ హెల్త్ సెంటర్స్ వచ్చాయా అని చెప్పేసి ఈ ఈ విధంగా మనము అర్బన్ హెల్త్ సెంటర్స్ కూడా తీసుకొని రావడం జరిగింది ఎవరీ అర్బన్లో టౌన్లో థర్టీ థౌజండ్ పాపులేషన్ ఉంటే ఒక హాస్పిటల్ లాగా ఆ ప్రాంతంలో ఒక నాలుగు ఆ పాపులేషన్ కవర్ అయ్యే విధంగా ఆ విధంగా హాస్పిటల్స్ తీసుకొని అన్నిటికంటే బేసిక్ ఏంది చేసినామంటే ప్రతి ఇంటింటికి దగ్గరికి కూడా ఇంత సిస్టమ్ ఏర్పాటు చేసినాం కదా వీళ్ళందరినీ ఊరుకునే ఉంచలేం కదా ప్రతి ఇంటింటికి దగ్గరికి కూడా జగనన్న ఆరోగ్య సురక్ష అనే ఒక కార్యక్రమం చేసినాం జగనన్న ఆరోగ్య సురక్ష అని ఒక ప్రాంతంలో మొత్తం స్పెషాలిటీ డాక్టర్స్ నందని పిలిపిస్తాం ప్రతి ప్రజల్ని తీసుకొని వస్తాం వాళ్ళ బీపీ షుగర్ మొత్తం చెకప్స్ అన్నీ చేయించేసి వాళ్ళని అందరినీ కూడా అక్కడ ట్రీట్మెంట్ అవుతుందా లేకుంటే కార్పొరేట్ హాస్పిటల్ పంపించాం దీస్ ఆర్ ఆల్ రెవల్యూషనరీ థింగ్స్ మన ఒక వైద్యం విషయంలో మనం తీసుకున్న పెద్ద పెద్ద రిమార్కబుల్ స్టెప్స్ ఏమైనా ఉన్నాయంటే అంత పెద్దగా తీసుకొని రావడం జరిగింది ఇవన్నిటికీ మించి మెడికల్ కాలేజెస్ సెవెంటీన్ మెడికల్ కాలేజెస్ తీసుకొని రావడం జరిగింది ప్రతి మెడికల్ కాలేజ్కి ఇంటిగ్రేటెడ్గా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ బెడెడ్ హాస్పిటల్ కూడా ఇంటిగ్రేటెడ్గా తీసుకొని రావడం జరిగింది దీస్ ఆర్ ది స్టెప్స్ దట్ వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో మనం అందరం తీసుకునే చాలా చాలామందికి తెలియకపోవచ్చు సరే దీని మీద దీని వెనకాల అలా ఉండేది ఏంది ఇది దీని గురించి ఆలోచన చేసి కదా గతంలో కూడా ఇదే దాంట్లో పంతొమ్మిది వందల తొంభై రెండులో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఒక ట్వెల్వ్ మెడికల్ కాలేజెస్ అండ్ డెంటల్ కాలేజెస్ తీసుకొని రావాలి అని ఒక ప్రతిపాదన తీసుకొని వచ్చినప్పుడు అప్పుడు ఎన్టీ రామారావు గవర్నమెంట్లోనే ఎన్టీఆర్ హి హిన్సెల్ఫ్ అండ్ తెలుగుదేశం పార్టీ కూడా అందరూ కూడా దీన్ని వ్యతిరేకించడం జరిగింది ఆ వ్యతిరేకించినప్పుడు క్రాంతి సంఘం పరిషత్ అనే ఒక విద్యార్థి సంఘం క్రాంతి సంఘం పరిషత్ అనే ఒక విద్యార్థి సంఘం క్రాంతి పరిషత్ సంఘం క్రాంతి పరిషత్ సంఘం ఒక విద్యార్థి సంఘం హైకోర్టు పెద్ద ఉద్యమం చేసింది ఎన్టీ రామారావు తెలుసు కదా అట్లా జనాల తమ్ముళ్ళు నేనున్నాను మేము అంబడు అని చెప్పేసినాడు కోర్టు పోయినారు నైన్టీన్ నైన్టీ టూలో పోయి హైకోర్టు కూడా దాని మీద స్టే ఇచ్చింది ఇప్పటికీ స్టే ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఇదే విధంగా గొడవ పడితే దాన్ని స్టే ఇవ్వడం జరిగింది ఆ రోజు కూడా మీరు దగ్గుపేట వెంకటేశ్వరరావు గారు ఒక బుక్ రాసినారు ఇప్పుడు అంటే బాబు బొమ్మలు కలిసిపోయినారు కానీ ఒక బుక్ రాసినాడు దాంట్లో కూడా రాసినాడు చంద్రబాబు నాయుడు లోపాయకారకంగా వీళ్ళందరితో కూడా ఒప్పందం చేసుకునే ఒక ప్రయత్నం చేసినాడు లోపాయకారంగా ఒప్పందం చేసినాడు దానికి ఎన్టీ రామారావు కూడా కోప్పన్నాడు ఇంక నువ్వు బుద్ధి మార్చుకోలేదా అని చెప్పేసి అనేది కూడా నేను కాదు వాళ్ళ సొంత బాగుమడిదే వీళ్ళంతా ఎట్లంటే ఆ మనసులో మాట ఇట్లాంటి బుక్కులు రాస్తా అంటారు తర్వాత అది అవసరం పడుతుందా లేదా తెలియదు అనమాట ఇంతకుముందు కూడా అదేంది వ్యవసాయం దండగా ఇవన్నీ అని రాసినాడు అనుకోండి బేసిక్గా సీరియస్గా తీసుకోవాలని అతను చెప్పిన ప్రతిదీ సీరియస్గా తీసుకుంటే మనం చచ్చిపోతాం చోళ్ళని రక్తం కడుతా అంటారు ఏదో మాట్లాడుతున్నా లేదా లైటర్గా అంటారు ఒక స్పోక్స్ పర్సన్గా ఆ విధంగా ఉండదు సో ఈరోజు ఉద్యమం చేయాలి ఇది అంటున్నారు అంటే నైన్టీన్ నైన్టీ టూ ఇప్పటికీ రెండు ముప్పై ఏళ్ళ పైగా అవుతుంది థర్టీ ఇయర్స్ థర్టీ త్రీ ఇయర్స్ అవుతుంది అప్పటికి ఇప్పటికీ మరి ఎందుకో అది లేదు కానీ ఈ రీసెంట్ టైంలో చూసినా కానీ హైదరాబాద్లో హెచ్ భూములు దాంట్లోకి పోతుంది అన్నా కానీ అక్కడ విద్యార్థులు కానీ దీనిలో కానీ బాగా రివోల్ట్ అయినారు ఒక చిన్న నాలుగు వందల ఎకరాల భూమి ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీకి సంబంధించి ఒక్కొక్క దానికి యాభై నుంచి అరవై ఎకరాలు గవర్నమెంట్ అక్వైర్ చేసిన దాన్ని నూరు రూపాయలకి ఇస్తూ ఉన్నా కానీ మాట్లాడే వాళ్ళు ఎందు ఎందుకు అలా తయారవుతుందో నాకు అర్థం కాదు కదా అంటే మనమంతా ఎలా తయారవుతున్నాం అంటే ఏదైనా చెప్పాలనుకున్నారా ఏం లేదు ఐపీఎల్కి పోయి చూసేటప్పుడు పది నిమిషాలు కరెంట్ పోతానా తట్టుకోలేనంత తనం అయిపోయేది మనకు లగ్జరీ కంఫర్ట్స్ ఎక్కువ అయిపోయినాయి ఇది ఎవరికో కదా ఉపయోగపడేది మనకేముంది కదా అని మనమే మన ఇళ్ళలో చూస్తూ ఉంటాం మనకు తెలిసిన వాళ్ళలో చూస్తుంటాం అంటే మన చదువు అంతా కూడా మన కోసం కాదు పక్కింటి కోసమో లేదంటే సందులో ఎవరు చదువుకున్న కోసమే చదివినాం చాలా సందర్భాలు ఆ విధంగానే చదివినాం అంటే మా వాడు చూడరా ఇంజనీర్ అయినాడు వాడు చూడరా డాక్టర్ అయినాడు అని అంటేనే అయినాం కానీ మన ఇష్టం కొద్ది చదివినా చాలా తక్కువ మేబీ ఈ జనరేషన్లోనే చదువుతానో తెలియదు కానీ మనం కూడా చూసి ఉంటాం మన జనరేషను కంటే ఇప్పుడున్న జనరేషన్స్లో ఈ మెడికల్ ఫీజెస్ దీనిలో కట్టుకోలేక ఎంతమంది ఫిలిప్పైన్స్కి వింటారు ఎంతమంది చైనాకు వింటారు ఎంతమంది యుక్రెయిన్కి వింటారు అక్కడ రాసి వచ్చిన తర్వాత ఆ డిగ్రీలు ఇక్కడ చెల్లవు అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ ఎంతమంది సుప్రీంకోర్టుకో హైకోర్టుకో ఆశ్రయించి ఇక్కడ ఎగ్జామ్స్ రాసిన సందర్భాలు మనమే ఎన్నో ఉంటాం ఎన్నో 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 సందర్భాల్లో పేపర్లలో ఉంటాం లేకుంటే మన చుట్టుపక్కల సరౌండింగ్స్లో జరిగిన ఒక సంఘటనే చూస్తుంటాం అంటే ఇంతమంది విద్యార్థులు జస్ట్ డబ్బులు ఆఫర్ చేయలేకనే కదా పోతుండేది సో అలాంటి ఇన్స్టిట్యూట్స్ని ఎంత ఈజీగా దీనికి ఎనిమిది వేల కోట్లు ఖర్చు అవుతుంది మేము పెట్టలేము ఇరవై మూడు ఏళ్ళు పడుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఒక రెండేళ్ళు మూడేళ్ళలో కట్టి చూపించినది ఇట్స్ ఇంక్యాపబుల్ కదా నువ్వు ఇరవై మూడేళ్ళు పడుతుంది నాకు ఇంకా మిగతా కాలేజీలు కట్టడానికి అని చెప్పడానికి ఇవర్ నాట్ క్యాపబుల్ అనే కదా సో పబ్లిక్ హాస్పిటల్స్ను దీనిలో ప్రైవేటైజేషన్ చేసుకుంటా అన్నీ చేసుకుంటూ పోవచ్చు ఇంకా ఏదనుకుంటుంది అన్నీ ఇంకొక థర్డ్ పార్టీకి ఇచ్చేస్తే సరిపోతూ ఉంటుంది మనం ఇంటికాడ కూర్చుంటా అంటే అవే జరిగిపోతా ఉంటాయి సో ఈ దీని మీద నాకు తెలిసి హెల్త్ మినిస్టర్ కూడా మా సత్య కూడా చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి కట్టించినాడు కానీ హాస్టల్స్ కట్టలేదు బాత్రూమ్స్ కట్టించలేదు డెవలప్మెంట్ ఈజ్ ఎ కంటిన్యూస్ ప్రాసెస్ ఈ గవర్నమెంటు ఇంకో గవర్నమెంట్ ఇంకో గవర్నమెంట్ అని కాదు ఆ సీట్లో కూర్చున్న తర్వాత ఎవరైనా సరే ప్రజలకు ఏది ఉపయోగపడుతుందో అది కంటిన్యూస్ ప్రాసెస్గా చేస్తూనే ఉండాలి నువ్వు దీనిలో లేక ఎందుకంటే దీంట్లో నీకేదో కిక్ బ్యాక్స్ నీ కిక్ బ్యాక్స్ ఉన్నాయనే ఉద్దేశంతోనే నువ్వు ఇది ప్రైవేటైజేషన్ చేయాలని చూస్తుంది ఇప్పుడు అదే విధంగానే కదా ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టిన ఆరోగ్యశ్రీ కంటిన్యూ చేస్తున్నారు లేదా రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టిన ఫీజు రిఎంబర్స్మెంట్ మొదలు చేస్తున్నారా లేదా సచివాలయ వ్యవస్థ చేస్తున్నారా లేదా అసలు కంటిన్యూస్ ప్రాసెస్ నువ్వు అతను చేశాడు నేను నిలబెడతాను నువ్వు దాన్ని ఇంకా మాడిఫై చేయి నీ పేరు వచ్చే విధంగా ఇంకా బాగా చేయి దాని దగ్గర ఇప్పుడు జిల్లా కోటిచ్చినాడు నువ్వు కూటమిలో ఉన్నావు నీ స్ట్రెంత్ లేకుంటే అసలు బీజేపీ నడవలేదు అలాంటప్పుడు నువ్వు జిల్లాకు మూడు తీసుకోను రా నథింగ్ రాంగ్ కదా సో మెడికల్ కాలేజ్ మనకు మామూలుగా ఆ ఈక్వేషన్ చూస్తే డాక్టర్ వర్సెస్ పాపులేషన్ చూస్తే చాలా తక్కువగానే ఉన్నాం సో మరి గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఎవరు సలహా ఇస్తున్నారో ఎంత ఇస్తున్నారన్నారో వీళ్ళకు తెలియదు కానీ డెఫినెట్గా ఇప్పుడు జరుగుతున్నది కానీ ఇదన్నీ కూడా ఎందుకంటే సేమ్ థింగ్ హ్యాపెన్ మా అనంతపురం హాస్పిటల్ కూడా మెడికల్ కాలేజ్ని కూడా ఒకసారి ఇలాగే ఒక ట్రస్ట్కి ఇవ్వాలని ఒక ప్రయత్నం చేసినారు ఇన్ నైంటీస్ అప్పుడు కూడా మాకు అక్కడ లోకల్గా ఉన్న అనంత వెంకట్రామ్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఫైట్ చేసి దాన్ని నిలిపే ప్రయత్నం చేసినారు నిలిపేసినారు కూడా సో దాని గురించి మాట్లాడుకోకుండా ఉండడం సైలెంట్గా ఉండడం వల్ల చాలా పెద్ద ప్రమాదం ఈ జనరేషన్కి ఏం కాదు నెక్స్ట్ జనరేషన్లో ఉన్న వాళ్ళు కూడా దీని గురించి చాలా నాకు తెలిసి నైన్త్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు నర్సీపట్నం నర్సీపట్నం మెడికల్ కాలేజ్కి కూడా ఆయన వెళ్తున్నట్టు ఉన్నారు డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలి ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అన్యాయాలు అక్రమాలు లేకుంటే గవర్నమెంట్ ఏ విధంగా ప్రజల యొక్క ఆస్తుల్ని ఏ విధంగా అమ్ముతుంది అనేది అందరం కూడా డెఫినెట్గా మాట్లాడాలి డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో మాట్లాడాలా సోషల్ మీడియా ఇప్పుడు నేను ఎప్పుడు అంటుంటా సోషల్ మీడియా ఉన్న ఒక ఫోన్ ఉందంటే ఒక రామోజీరావు ఉన్నట్టే అంతే కదా మనం మనం అతనికంటే గలీజ్ గేమ్ మాట్లాడాలి అతని రాతల కంటే మనం చెప్పేదే కలిసి గేమ్ ఎందుకంటే అతను చేసినదని బూత్లే అని బూత్కిట్టు ఇద్దరు నోటుకొచ్చినట్టు చెప్తా ఉంటారు అదేమో యాంకర్ బలం ఉంటుంది వస్తా ఉంటుంది ఆర్కే చిలక పలుకులు సో ఆ పలుకుల కంటే మనం ఏం తప్పేం మాట్లాడ బూత్ ఏం మాట్లాడా సో ఐ రిక్వెస్ట్ ఆల్ ద ఎన్ఆర్ఎస్ మీ ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేయండి మీ ఒపీనియన్ జరుగుతున్న సందర్భంలో ఒక సందర్భంలో మాటలు తప్పు రావచ్చు ఇది రావచ్చు చెప్తూ ఉండండి దానికి ఒక ఫ్లో అలవాటు అయిపోయిందంటే అదే అవుతుంటుంది అది నా నేను డూ నేను ఎవరీ ఫిఫ్టీన్ డేస్కు ఒకసారి కరెంట్ అఫైర్స్ గురించి ఏం జరుగుతుంది నా ఒపీనియన్ చెప్తుంటుంది అది పార్టీలోకి కానీ వైఎస్ఆర్సిపి పార్టీకి ఇబ్బంది కలిగించి ఉండొచ్చు ఇంకో దానికి ఇబ్బంది నేను మాట్లాడిన దాన్ని బట్టి చాలా మందికి కేదిరేట్ జనసేన లేకపోతాడు అప్ప దాన్ని జనసేనలోకి పోతాడు అని అని కూడా రాసినారు రోజు ఛానళ్ళలో వచ్చేది ఇంకా దానికి అప్పుడు ఏం జరిగిందో అగ్నిగుండం లేక ఎన్నిసార్లు దుంకినో నాకు తెలియదు కానీ నేను ప్రతి మీటింగ్లోనూ చెప్పాల్సి వస్తుంది నేను అడిగిపోటాల నేను అడిగిపోటాల అంటే ఆ విధంగా ఒకటి అంటే మన పార్టీలో కరెక్షన్స్ చేసుకోవాలని మాట్లాడడంతో మనం ఈ పార్టీ వాళ్ళం కాదని చెప్పేసి ఈ పార్టీ నాది కాబట్టి దీన్ని సరిగ్గా నడవాలి కాబట్టి దీంట్లోని తప్పిదాలు మాట్లాడకపోతే ఇంకెప్పుడు దిస్ దిస్ఈస్ మై బాడీ దీంట్లో ఉన్న రోగాలు అట్లే ఉండేలా అంటే పోతాం మనం సో ఈ బాడీకి అప్పుడప్పుడు అవసరమైతే జరం ఎక్కువైతే క్రోసిన్ వేసుకోవాలా నొప్పులు ఎక్కువైతే ఇంకోటి వేసుకోవాలా ఇంకోటి బాకపోతే దాన్ని తగ్గట్టుగా మెడిసిన్ తీసుకుంటాను దట్స్ వాట్ ఐ డిడ్ వాట్ ఐ ఫీల్ నచ్చు నచ్చకపోవచ్చు అది వాళ్ళ ఇష్టం మనం ఏం చేయలేం కానీ సో మిమ్మల్ని కూడా కోరుకునేది ఎప్పటికప్పుడు మీ ఒపీనియన్స్ చెప్తూ ఉండండి మీ ఒపీనియన్స్ మొదటి నుంచి కూడా అది ఎక్స్ప్రెస్ చేయకపోతా అంటే డెఫినెట్గా మనం అదేదో చెప్తుండ మేధావి మౌనమే చాలా ప్రమాదకరం అని చెప్పేసి ఆ విధంగా మిగిలిపోతాము ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లలో మీరు నెంబర్ వన్గా ఉన్నవాళ్ళు అందుకే ఇంత దూరం కూడా రాగలిగినారు సో ఐ విష్ ఎవరి వన్ ఆల్ ద బెస్ట్ అండ్ రాబోయే కాలంలో అందరం కూడా ఈ లాగా తీసుకునే దానిలకు మీరు అందరి సహాయ సహకార ఎన్ఆర్ఐ సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి కోరుకుంటూ డెఫినెట్గా ఈ ప్రైవేటైజేషన్కి ఈ ప్రైవేటైజేషన్కి మనమందరం కూడా ఒక అడుగు ముందుకు వేసి ఆ వాయిస్ ని స్ప్రెడ్ చేసే విధంగా మనం అందరం కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటాం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చాలా గట్టిగా చెప్పాడు అసలు ఏ ఏ అతను కూడా చెప్పరు ఈ విధంగా ఎవరైనా టెండర్లు వేస్తే బాగోదు అని చెప్పి ఎవరైనా టెండర్లు వేస్తే బాగోదు అని చెప్పేసి దానికి ఇంతవరకు గవర్నర్ గవర్నమెంట్ కూడా ఏదో కొంతమంది తల్లికొలు మాట్లాడినారే తప్ప ఒక స్ట్రక్చరల్గా కూడా ఇంతవరకు ఎక్స్ప్లెయిన్ చేసి ఎందుకు మేము పోతున్నాం గవర్నమెంట్ మీద దీనివల్ల బడ్డం తగ్గుతుంది లేకుంటే ఇంకోటి ఇంకోటి ఇప్పుడు ఆయన చెప్తున్నారు ఎవరికి అవకాశం ఇవ్వకోకుండా అమరావతి లాంటి చోట లక్ష కోట్లు ఎందుకు పెట్టాలి అనేది డెఫినెట్గా అది కూడా పీపీపీకి ఇవ్వచ్చు కదా ఇప్పుడు చాలా మంది ఉన్నారు క్రిస్టేజ్ వాడు ఉన్నాడు లేకుంటే సత్వా వాడు ఉన్నాడు వీళ్ళందరూ కూడా అపార్ట్మెంట్స్ విల్లాసు ఇవన్నీ చేస్తా అంటాడు అదే పని అతనికి ఇచ్చిన అదే చేస్తా అంటాడు కదా భూమి తీసుకొని కానీ హాస్పిటల్స్ స్కూల్స్ ఇవన్నిటిని కూడా ప్రైవేటైజేషన్ చేయడం అనేది డెఫినెట్గా నేషన్కి నష్టము ఆంధ్రప్రదేశ్కి నష్టము ప్రతి సిటిజన్కి నష్టమని నేను పూర్తిగా నమ్ముతున్నాను సో ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ